నమస్తే, నేను మీ సతీష్. పిఏసీ చైర్మన్ ఎంపికలో కూటమి ప్రభుత్వం సాంప్రదాయానికి తూట్లు పొడిచింది. ఇదొక చీకటి రోజు అంటూ నిన్న వైసీపీ చేసినటువంటి ప్రకటనలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినాయి. మరి అసెంబ్లీ సమావేశాలకి ఒక్కరోజు కూడా హాజరు కానటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు మరి పిఏసీ చైర్మన్కి నామినేషన్ దాఖలు చేయడం, మరి ఈ క్రమంలో ఓటుకు వేయడానికి కూడా రానటువంటి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు పయనమైపోవటం, మరి ఈ క్రమంలో వైసీపీ చేసినటువంటి ప్రకటనలు ఏ వరకు పరిగణలోకి తీసుకోవచ్చు, అసలు మరి వైసీపీ చేస్తున్నటువంటి ఈ ప్రకటనల పైన ప్రజల్లో ఏ రకమైనటువంటి చర్చ జరుగుతుంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ప్రధానంగా సభ్యులు సంఖ్యాబలం లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఏసీ సభ్యుడిగా మమ్మల్ని ఎన్నుకోవాలి, చైర్మన్ పదవి మాకు ఇవ్వాలి అంటూ వాళ్ళు పెడుతున్నటువంటి పేచీ కావచ్చు, లేదా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇది ఒక చీకటి రోజు అంటూ వాళ్ళు ప్రకటించినటువంటి ఆ ప్రకటనని ఏ విధంగా చూడాలి?
అంటే సతీష్, ఇక్కడ ఒకటి గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇది సాంప్రదాయబద్ధంగా ఎప్పటి నుంచో వస్తుంది. అంటే ప్రతిపక్షాలకు ఇవ్వటం అనేది సాంప్రదాయం. ఎందుకంటారు అంటే మన లెక్కలు మనం చెప్పం కదా, మన తప్పులుంటే మనం ఎంచం కదా, మనం ఏం చేస్తాం, దాన్ని కప్పుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అదే బాధ్యతాయుతమైన ప్రతిపక్షం చేతిలో ఇలాంటి అవకాశం ఉంటే ఇందులో జరిగిన తప్పుల్ని ఏదైనా ఒప్పందాలకు సంబంధించి ఉంటే అతని బహిర్గతం చేస్తూ హెచ్చరికలు చేయడం కోసం, తప్పుడు మార్గాల్లో నడకుండా ఉండటం కోసం ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. మరి 2014 నుంచి 2019 వరకు మీకే ఇచ్చారు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఇవ్వడం కూడా జరిగింది. మరి ఆ రోజు ఆయన పట్టుకొని ఢిల్లీ స్థాయిలో ఏ విధంగా తీశాడని చెప్పని విమర్శలు కూడా రావడం కూడా జరిగింది. మరి తరువాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సభా సాంప్రదాయాలను ఏమాత్రం విలువ ఇచ్చారు, ఏమాత్రం గౌరవించారు? ఆ రోజు పయ్యావుల కేశవ్ గారు దానికి సంబంధించి ఉన్న సందర్భంగా వాళ్ళకి సంఖ్యాబలం ఉంది కాబట్టి ఇచ్చారు. ఈరోజు సంఖ్యాబలం లేదు, కానీ నైతికంగా ఇవ్వాలనేది మీరు అన్నట్టు ఒప్పుకుందాం. మరి మీరు నైతికం గురించి మాట్లాడేవాళ్ళు, ఇది మూడో శాసనసభ సమావేశాలు కదా, మరి మీ బాధ్యత మీరు నిర్వహించలేని వాళ్ళు శాసనసభకు వచ్చి మీ ప్రతినిధుల తరపున, అంటే మీ నియోజకవర్గాల ప్రతినిధుల తరపున, అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల తరపున గళమెత్తి వాళ్ళని ప్రశ్నించి ఇరుకున పెట్టాల్సిన మీరు, లేదంటే ఏదైనా తప్పులు జరుగుతూ ఉంటే దాని పరిష్కార మార్గం చెప్పాల్సిన మీరు మీ బాధ్యతను ఇప్పటి వరకు సరిగ్గా నిర్వహించారా సభలో? మరి సభా మర్యాదల్ని, సభా సాంప్రదాయాల్ని, ప్రజాస్వామ్య విలువల్ని పాటించని మీరు ఇలాంటి ఇస్తే రేపొద్దున పాటిస్తారని నమ్మకం ఏంటి? గతంలో చేసిన ఇబ్బందులు వాళ్ళ దృష్టిలో వచ్చినాయి కాబట్టి ఆ ఒప్పందాలకు సంబంధించి మీరు ఏ విధంగా ప్రవర్తించారో, ఏ విధంగా దాన్ని తప్పుడు మార్గంలో మాట్లాడారో, వేరే వాళ్ళకి అందజేశారో అనే అనుమానం వాళ్ళకు ఉంది కాబట్టి ఈరోజు ఇవ్వలేదు. ఒకవేళ మీరు గనక గత రెండు సమావేశాల్లో పాల్గొని సభా సాంప్రదాయాలను సజావుగా సాగే విధంగా కనుక మీరు సహకరించినట్టయితే ఈరోజు ప్రజలు కూడా మీకు ఇవ్వకపోతే తప్పు పట్టేవాళ్ళు, నిస్సందేహంగా తప్పు పట్టేవాళ్ళు. కానీ మీరు ఆ సాంప్రదాయాలను పాటించకుండా ఆ విధమైన నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి ఈరోజు వీళ్ళ అవకాశం వాళ్ళకి ఇవ్వాల.
సార్, అదే సమయంలో ప్రధానంగా కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎమ్మెల్యే కోటాలోని ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు తెలుగుదేశానికి కేవలం 19 మాత్రం సంఖ్యాబలం ఉంది. మరి ఎమ్మెల్సీని ఎన్నుకోవడానికి 23 మంది శాసనసభ్యులు కావాలి. మరి సంఖ్యాబలం లేకపోయినా పంచుమర్తి అనురాధ గారిని ఏ విధంగా నిలబెట్టారు అని చెప్పి ప్రశ్నిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. మరి ఈ రోజున పిఏసీ సభ్యుడిని ఎన్నుకోవాలంటే 20 మంది శాసనసభ్యుల బలం కావాలి. మరి 11 మంది సభ్యులు మాత్రమే ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా నామినేషన్ దాఖలు చేసింది అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది.
చెప్పటానికి నీతులు ఆచరించడానికి కాదు కదా. వాళ్ళు ఎప్పుడైనా సరే ప్రజలకి మంచి చేస్తామని చెప్పి చేశారా? చేయలేదు కదా. వాళ్ళకి ఇట్లాంటిది వాళ్ళకి వెన్నుతో పెట్టిన విద్య కదా. మరి ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత జరుగుతున్న విషయాలన్నీ కళ్ళ ముందు కనపడుతున్న తర్వాత వాళ్ళు సభా సాంప్రదాయాలకు విరుద్ధంగాను, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగాను, వాళ్ళు రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన దానికి విరుద్ధంగాను వాళ్ళు ప్రవర్తించినప్పుడు ఏ విధమైన ప్రామాణికాలు పాటించేసి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి? ఈరోజు ప్రజలు కూడా ఇది అడుగుతున్నారు సతీష్, ఒకసారి గుర్తుంచుకో నువ్వు కూడా. ప్రజలు నిజంగా వాళ్ళకి ఈ పొద్దు ఈ ప్రజలు గోల చేసేవాళ్ళే, ప్రజలు కూడా ప్రశ్నించేవాళ్ళే. వాళ్ళు ఏమి చూస్తా కూర్చోరు. చాలా విషయాలు బహిరంగంగా వాళ్ళు కొన్ని విషయాలు కూడా చెప్తూ ఉంటారు, గమనించుకోవాలి. ఇప్పుడు ప్రజలు ఎప్పుడు నిశ్శబ్దంగా ఉంటారని మీరు భావించవద్దు. ఆ నిశ్శబ్దంలోనే చాలా శబ్దాలు ఉంటాయి, అది మీరు గమనించుకోలేకపోతున్నారు. నిస్సందేహంగా వీళ్ళు మీరు గనక ఇప్పటి వరకు అన్ని కార్యక్రమాలకి మీరు సజావుగా వచ్చేసి ప్రజల గొంతుగా మీరు వినిపించినట్టయితే ఈరోజు మాట్లాడే అవకాశం మీకు ఉండేది. ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించడానికి మేము కూడా ప్రశ్నించేవాళ్ళం. అలాగే అభ్యర్థుల యొక్క గుణగణాలు కూడా చూసుకుంటూ ఉంటారు. మీరు తీసుకెళ్ళి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఇచ్చారంటేనే మీ విషయం అర్థమైపోతా ఉంది. అలాగే ఓటింగ్కి రాకుండా ముందుగానే ఆయన బెంగళూరు వెళ్ళాలని చెప్పి మీ అధినాయకుడు 10:30కే నిర్ణయించుకున్నాడు అంటే మీరు ముందుగానే ఓటమి ఒప్పుకున్నారు. మీరు ఏదో చెయ్యాలి కాబట్టి మీకు రాజన్ సంగతి తెలిసి మీరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని బలిపశువుని చేయడానికి ఇలా చేశారనే అభిప్రాయం కూడా ఈరోజు వ్యక్తమవుతా ఉంది. దానికి మీరు చేస్తున్నట్టు మీ నాయకుడు చేసింది వాస్తవ రూపంలో కనపడతా ఉంది.
అంటే ఇక్కడ వీళ్ళు అడిగేది కూడా ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ నేను అసెంబ్లీకి రాను అని చెప్పి భీష్మించుకుని కూర్చోవడం, ఇంకో పక్కన వీళ్ళకి సంఖ్యాబలం లేదు, 11 మంది ఎమ్మెల్యేలు ఉంటే 9 మంది కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేల చేత ఓట్లు వేయించి ఆ పదవిని వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి కోరడం అంటే దీన్ని ఎలా చూడాలి?
అంటే వాళ్ళు మీరు చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళని. ఇప్పుడు గనక సభా సాంప్రదాయాలకు వాళ్ళు విలువిచ్చేసి వాళ్ళకి పిఎస్సి చైర్మన్ ఇచ్చే అవకాశం కనుక ఇచ్చినట్టయితే మాకు అప్పుడు ప్రతిపక్ష హోదా అయ్యింది అంటారు. ఆ తర్వాత న్యాయస్థానానికి వెళ్ళి మాకు 39.5% ఓట్లు వచ్చినాయి, వాటా ప్రకారం మాకు 2 సంవత్సరాల అధికారం ఇవ్వండి అని అంటారు. ఇది ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి ఎందుకు ఇరని అడుగుతారు కదా. ఇది అట్లే, ఇది మామూలుగా వాళ్ళు ఏమో తక్కువగా మీరు అంచనా వేయొద్దు. వాళ్ళు వ్యూహకర్తలు చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే పాచికలు పారట్లేదు కానీ పాచికలు వేయగల సమర్థులు వాళ్ళు.
అబ్బో చాలా గొప్పవాళ్ళు అనమాట. ఢిల్లీ స్థాయిలోకి వెళ్ళి 2014 నుంచి 2019 వరకు ఏం చేశారో చూశాం కాబట్టి, 2019 నుంచి 2024 వరకు ఏ విధంగా వ్యవహరించారో తెలుసు కాబట్టి అట్లాంటి వ్యూహాలు ఇప్పుడు పొందుతూ ఉన్నారు. కాదు ఎదురు తగులుతూ ఉన్నాయి. సంఖ్యాబలం లేక ఇచ్చినట్టయితే, మామూలుగా ఎప్పుడు ఇస్తామంటే వాళ్ళకి కనుక అవకాశం ఇచ్చినట్టయితే నేను అడిగినట్టు ప్రతిపక్ష హోదా కూడా ఎందుకు ఎవరు అనేవాళ్ళు దీన్ని పట్టుకుని న్యాయస్థానానికి వెళ్ళారు. చూసారా మరి మాకేం లేదు కదా, 18 మంది సభ్యులు కావాలి, 11 మంది మేము ఉండం, ఇది ఇచ్చినప్పుడు అది ఎందుకు ఎవరండి, ఆ దానికి సంఖ్యాబలం ఏంటి, దీనికి సంఖ్యాబలం ఒకటే కదా, రెండుకు లేనప్పుడు లేని దానికి ఇచ్చారు, ఇది కూడా లేదు, అట్లానే ఇవ్వండి అని చెప్పి అడుగుతారు. అట్లానే న్యాయస్థానానికి వెళ్ళి మాకు 39.5% ఓట్లు వచ్చినాయి కాబట్టి చివరి 2 సంవత్సరాలు మాకు ఇవ్వమని కూడా అడుగుతారు. అలాంటి వ్యూహాలు పనటంలో దిట్ట కాబట్టి, అలాంటి ఆలోచనలు ఉండవు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
Right, thank you.